నిజంగా బలం అనుకొని వాపును బలం అనుకొని ఒళ్ళు బలిసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు అయ్యా నారా చంద్రబాబు నాయుడు గారు కుమారులు లోకేష్ గారు వాట్ ఈజ్ యువర్ స్థాయి మీ స్థాయి అంటే ఒకసారి తెలుసుకోండి మీరు అడ్డదారిలో కౌన్సిల్కి వచ్చారు మంత్రి అయ్యారు పంచాయతీ రాజ్ శాఖను డీఏ చేశారు ఎంత అపాస్పాలైందో మంత్రివర్గం ప్రభుత్వం అందరికీ గుర్తుండే ఉంటుంది ఆ మంత్రిగా ఉన్నప్పుడే మంగళగిరిలో పోటీ చేశారు ఘోరంగా ఓడిపోయారు ఘోరంగా ఓడిపోవటమే కాదు అసలు తెలుగుదేశం అంత భయంకరంగా ఓడిపోవడానికి నారా లోకేష్ గారు కూడా ఒక కారకులు అనేటువంటి మంచి పేరు తెచ్చుకున్నారు మళ్ళా తర్వాత మొన్న అప్పుడు ఇరవై మూడు మంది గెలిస్తే మీరు ఓడిపోయారు మొన్న మళ్ళా మంగళగిరిలో నిలబడ్డారు మంచి మెజారిటీతో గెలిచారు నూట అరవై నాలుగు సీట్లు కూటమికి వస్తే మీరు గెలిచారు ఇరవై మూడు సీట్లు తెలుగుదేశంకి వస్తే మీరు ఓడిపోయారు దాన్ని బట్టి ఒకసారి యూ క్యాలిక్యులేట్ నీ స్థాయి ఏమిటో ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోమని మనవి చేస్తున్నా మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడటమే కాదు ఇష్టం వచ్చినట్టుగా అన్ని పచ్చి అబద్ధాలు నీ నాన్నకు మించిన వాడు అయిపోయాను ఆయన నువ్వు అబద్ధాలు చెప్పడంలో నాకు అర్థం కదా ఈ సీబీ సిబిజి రిలయన్స్ సిబిజి కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు ఎవరు తీసుకొచ్చారు దీన్ని మీరే తీసుకొచ్చారా మీరు తీసుకురాలా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పద్నాలుగున రాష్ట్ర ప్రభుత్వం అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వం అగ్రిమెంట్ అయింది ఈ ప్లాంట్లు ఇక్కడ తీసుకొచ్చి మొదటి దశలో ఎనిమిది ప్లాంట్లను ప్రారంభించాలనే ఉద్దేశంతో అప్పుడే దీనికి అంకురాకడం జరిగింది ఇవాళ నేను వచ్చి నేనే తీసుకొచ్చాను అని కథలు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఎందుకు ఇంత పచ్చబద్ధాలు అని అడుగుతా ఉన్నా గవర్నమెంట్ ఈజ్ ఏ కంటిన్యూస్ ప్రాసెస్ ఆ మాట చెప్పొచ్చు కదా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చినాయి ఇప్పుడు మాది మేము వచ్చేటప్పటికి ప్రారంభం లేకపోతే ఇక్కడ శంకుస్థాపన చేస్తున్నాం కనిగిరిలో అని చెప్పొచ్చు అది చెప్పడం ఆయన తీసుకొచ్చా అంట కష్టపడి రిలయన్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి గారు పోగొట్టారంట ఈయన తీసుకొచ్చా అంట దావోసే లేం పగలు తీసావే ఒకటి కూడా రాలేదు కదా జగన్మోహన్ రెడ్డి గారు టైంలో అయిన వాటినే ఇవాళ మీరు శంకుస్థాపనలు చేస్తూ మమ్మల్ని విమర్శించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు దీన్ని అంటూ అడ్డుకుంటున్నారని ఎవరు అడ్డుకుంటారో నాకు అర్థం కాలేదు మీరు తీసుకొచ్చే అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవాల్సినటువంటి అవసరమే లేదు అసలు మీరు ఏమైనా తీసుకొస్తే కదా అడ్డుకోవడానికి అడ్డుకున్న వాళ్ళందరినీ రెడ్డు ముక్కల ఎక్కించేస్తాట ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు పిచ్చి మాటలు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు నారా లోకేష్ గారు ఏంటంటే ఆయన మాట్లాడే మాటలు చాలా దురదృష్టం రెండుసార్లు నిలబడితే ఒకసారి గెలిచాడు వాట్ ఈజ్ యువర్ సక్సెస్ రేట్ అని అడుగుతా ఉన్నా లోకేష్ బాబు నీ సక్సెస్ రేట్ ఏంటి ఆయన రెండుసార్లు నిలబడితే ఒకసారి గెలిచావు నువ్వు ఎవరి గురించి మాట్లాడుతున్నావు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నావు ఓటమి ఎరుగని వీరుడుగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుతున్నావు తండ్రి చనిపోయిన తర్వాత పార్టీ పెట్టి పార్టీని సక్సెస్ఫుల్గా నడిపించుకొని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఒక మాట అన్నాయండి విజనరీకి ప్రిషనరీకి చాలా తేడా ఉంటుందండి అట్టంచే పర్లే విజనరీకి ప్రిషనరీకి చాలా తేడా ఉంటుందిరా భాయ్ చాలా తేడా ఉంటుందిరా భాయ్ అంటున్నాడు అంటే డైలాగ్ చూడండి ఎంత అహంతో కూడుకున్నటువంటి డైలాగో విజనరీ అంటే ఎవరో తెలుసా అలానంట ఆ నాన్న విజనరీ అంట రెండు వేల రెండు వేల తొంభై నాలుగులో కంప్యూటర్ అన్నం పెడుతుందా అని హైదరాబాద్ హైదరాబాద్లో ఇప్పుడు చూడండి కంప్యూటర్లు ఎంతమంది పనిచేస్తున్నారు కంప్యూటర్ టెక్నాలజీలో అంటే దాని అర్థం ఏంటంటే ఆ నాన్న విజనరీ అని కంప్యూటర్ అలా అని చెబుతుంటే నేనే కనిపెట్టానని మా నాన్నే కనిపెట్టాడని అందువల్ల ఇవాళ హైదరాబాద్ బాగుపడిందని ఈ కొడుకు చెబుతుంటే తండ్రి గురించి మనం నమ్మాలి కంప్యూటర్ నువ్వు కనిపెట్టావా నువ్వు విషనరీవా అయ్యా నువ్వు విషనరీవే కాదు ప్రిషనరీవి కూడా యాభై మూడు రోజులు రాజమండ్రి జైల్లో ఉన్నావు అది మర్చిపో మాక జగన్మోహన్ రెడ్డి గారిని ప్రిషనరీ అని మీ నాన్న విజనరీ అని మాట్లాడుతున్నావు మీ నాన్న పూడుకోవటం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించేటటువంటి కార్యక్రమం చేయటం చూస్తుంటే పోతి కొబ్బరికాయ ఉంది అంతకు మించి ఏమీ లేదు కింద వేసుకోను పైన వేసుకోవడం కొట్టుకోవటం నీకు అవగాహన లేదు ఏదో చంద్రబాబు నాయుడు గారి కుమారుడుగా ఉన్నావు కాబట్టి అందరూ నిన్ను గౌరవిస్తున్నట్టుగా నటిస్తున్నారు ఒకసారి అసలు నీ మంత్రివర్గ సభ్యులు నీ తోటి వారు ఏమనుకుంటున్నారో తెలుసుకో నీ గొప్పతనాన్ని గురించి నీ అజ్ఞానాన్ని గురించి నీ అసమర్థత గురించి రహస్యంగా ఏమనుకుంటున్నారో తెలుసుకునే శక్తి ఉంటే కొద్దిగా నీకు జ్ఞానోదయం అయింది ఏదో నీ ముందు నమస్కారాలు పెడతారు శభాష్ అంటారు ఎందుకంటే మీ నాన్నగారు నువ్వు చెబితే తప్ప సంతకం పెట్టటల్లా నువ్వు చెబితే తప్ప మంత్రి ఎవడికి ఇవ్వటంలా నువ్వు చెబితే తప్ప ఎవడికి పదవి ఇవ్వటంలా అందువల్ల మీ చుట్టూ తిరిగి భజన చేసే కార్యక్రమం చేస్తున్నారు కాబట్టి ఆ భజన అంతా అనుకొని కళ్ళు నెత్తికెక్కి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం సమంజసం కాదు అని మనవి చేస్తున్నాం అంతేకాదు మళ్ళీ అంటాడు రెడ్ బుక్ గురించి మాట్లాడతా ఒకడు గుండిపొడి వచ్చిందంట ఒకడేమో బాత్రూంలో పడి చైర కొట్టుకున్నాడంట ఇదే సేమ్ డైలాగ్ ఒకడో చీర కొట్టుకున్నాడు ఒకడో ఒకడేమో గుండిపోటు వచ్చింది అని వాళ్ళు ఆపదలో ఉన్నారు ఒకరు పడి చెయ్యి చెయ్యిపోయింది అనుకోండి ఒక ఆయనకేమో నిజంగానే గుండిపోటు వచ్చింది ఆపరేషన్ కూడా చేయించారు ఈ రెడ్ బుక్ చూసి వచ్చిందంట ఇవాళ రాష్ట్రంలో ఉండి కింద పడి పడిపోయిన వాళ్ళు లేదా గుండెపోటు వచ్చిన వాళ్ళు రెడ్ బుక్ చూపించినట్ట నాకు అర్థం కాలేదు నాకు అర్థం అర్థం కాగలుగుతా ఉన్నా ఏం మాట్లాడి దాన్నే ఒళ్ళు బలిసిన మాటలు అంటున్నా నేను ఇక్కడ ఒళ్ళు బలిసి మాట్లాడుతున్నారు మీరు నారా లోకేష్ గారు కాస్త తగ్గించుకోండి ఇది సరైనటువంటి విధానం కాదు ఒక మానవీయ కోణం లేకోకుండా మీరు మాట్లాడుతున్నారు ఆసుపత్రిలో ఉండి గుండెపోటు వచ్చి ఎవరికైనా వస్తుంది రేపు నీకు వస్తుంది ఎల్లు నాకు వస్తుంది ఎవరు చెప్తాడు గుండిపోటు దానికి నువ్వు బ్రహ్మాండంగా దాన్ని కూడా ఒక అమానవీయ కోణంలో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నావంటే నీకు ఎంతగా కళ్ళు నెత్తికెచ్చాయో నాకు అర్థం కావడం అధికారం శాశ్వతం కాదు నేను ఎనభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా ఎన్నికయా ఇన్నిసార్లు ఓడిపోయాం అన్నిసార్లు గెలిచాం అధికారం చూశాం అధికారం లేని సమయం చూశాం కానీ నువ్వు మాత్రం అధికారాన్ని చూసి ఏదో వికటాట్టహాసం చేసేటటువంటి కార్యక్రమాలు దయచేసి చెయ్యవద్దు నారా లోకేష్ గారు అని మనవి చేస్తున్నారు దమ్ముంటే తీసుకురా స్వామి మంచి మంచి కంపెనీలు తీసుకురా దావోశైలు తీసుకురా అంటే దావాసైలి ఉట్టి వచ్చారు నాన్న బాబు కొడుకులు ఇద్దరును ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు ఇంకో మాట అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారంట నేను ఎవరితో మాట్లాడ్డంట కార్యకర్తలు కూడా కలవడంట అయ్యా పులిమెందుల్లో రాజరెడ్డి గారి కుటుంబం ఓడిపోయిన సందర్భం లేదని మనం చేస్తున్నాం జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలతో కలవడట ఈయన మాత్రం రోజు కార్యకర్తలు కలుస్తాడు అసలు నేను ఒక మాట చెబుతున్నాన అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలకు తిరగటం మొదలెడితే అసలు మీరు సెక్యూరిటీనే కల్పించలేదు అంత ప్రజాదరణతో ముందుకు వెళ్లేటటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మొన్న మిర్చి వస్తే సెక్యూరిటీ ఇస్తారా మీరు ఇవాళ చెబుతున్నాడు పవన్ కళ్యాణ్ గారి కానీ ఎక్కువ సెక్యూరిటీ ఉందంట మొన్న మిర్చి ఆట దగ్గరికి మిర్చి రైతుల్ని పరామర్శించడానికి వస్తే తక్కువ మిత్రాలు చేసుకున్నారండి సెక్యూరిటీని జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్నా ఇప్పటికి పది మాసాలు అయిపోయింది ఓటమి పాలే మేము మాకు పదకొండు సీట్లు మాత్రమే వచ్చాయి ఇది వాస్తవం అది కనుకొట్ట మాయో ప్రజల నిర్ణయమో అది వేరే విషయం ప్రజల్లోకి వెళ్లడం మొదలెడితే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చేస్తున్నటువంటి దుర్మార్గాలు అన్యాయాలు అక్రమాల వల్ల ఏ విధమైన ప్రజాదరణ పెరుగుతుందో ఒకసారి చూడండి ఎండమావిని చూసి దాహం వేసి పరిగెత్తారయ్యా మీరు ఇచ్చినటువంటి హామీలు అనుకొని భ్రమించి మీకు ఓట్లు వేశారు ఇవాళ తలగొట్టుకుంటున్నారు ఎందుకు వేశవరా బాబు మీకు ఓట్లు అనవసరంగా ప్రతి నెలా ఫస్ట్ తారీఖుకి అనేకమైనటువంటి కార్యక్రమాలు వచ్చి ఇంటికి చేరేవి వాలంటీర్లు వచ్చి ఇచ్చేవారు కానీ ఇవాళ ఏమీ లేక అల్లాడిపోతున్నాము అని ఇవాళ ప్రతి గ్రామంలోనూ పేద ప్రజలు బాధపడుతున్నటువంటి సందర్భం జగన్మోహన్ రెడ్డి గారు పెళ్లికి వెళ్తేనే అంతమంది వస్తున్నారే జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమానికి వెళ్తేనే అంతమంది వస్తున్నారే ఒక పార్టీ కార్యక్రమాలు నిర్వహించుకొని ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది వెళ్ళడం మొదలెడితే నువ్వు మీ నాన్నకి నిద్ర పడదయా గుర్తుపెట్టుకోండి అప్పుడు మీకు ఎవరికైనా అదే వచ్చినా కూడా ఆశ్చర్యం లేదని మనం చేస్తున్నాం అలాంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రజానాయకత్వంలో అలాంటి బలమున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు ఇష్టం వచ్చినట్టుగా మీరు మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు విజనరీ ప్రిజనరీ అని మీ నాన్న యాభై మూడు రోజులు ఉన్న విషయాన్ని మర్చిపోయావు మీ నాన్న యాభై మూడు రోజులు జైల్లో ఉంటే అడ్రస్ లేకుండా పోయావు నువ్వు ఢిల్లీ పారిపోయావు ఎక్కడావో తెలియదు ఇవాళ కాళ్ళ దగ్గరేసి కళ్ళు నెత్తికొచ్చి మాట్లాడుతున్నావు రోజులు ఎప్పుడూ ఇలా ఉండవు మారుతుంటాయి అప్ అండ్ డౌన్స్ డౌన్లో కూడా ధైర్యంగా ఉండాలి అప్పులో కళ్ళు నెత్తికెక్కి మాట్లాడకూడదని వాస్తవాన్ని పాపం తెలుసుకోలేని పసిరాజ